హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నా పేరు Madhulatha, Latha reality YouTube channel నుంచి. ఒక అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయండి వృద్ధ దంపతులు వాళ్ళిద్దరూ. వాళ్ళ జీవనాధారం కాగితాలు ఏరుకొని డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకుంటా ఉన్నారు. వాళ్ళ జీవన విధానం ఎలాగుందో వాళ్ళకి వాళ్ళ గురించి మనం తెలుసుకుందాము. ఒకసారి రండి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాము, వాళ్ళని పలకరిద్దాము, వాళ్ళతో మాట్లాడదాం. రండి ఫ్రెండ్స్. మనమైతే వాళ్ళ ఇంటికి వచ్చాము, వాళ్ళతో మాట్లాడదాము, ఓకేనా?
చాలా మంది మనుషులు రారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఏరుకుంటున్నారమ్మా ఇట్లా?
మొన్నటానికి
ఏమ్మా మీకు కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు?
ఉన్నా కూడా వాళ్ళు బాటు పిల్లకాయలు, భార్యలు, బిడ్డలు అయిపోయిండు వాళ్ళకి.
మిమ్మల్ని చూసుకోరమ్మా?
ఎవరో ఒక మనిషి, ముగ్గురు కోడలు చచ్చిపోసినాడు.
ముగ్గురు కదా. ఇల్లు రాసుకోలేదా?
ఆ ఇల్లే ఇది.
గవర్నమెంట్ ఇల్లు స్థలం ఇచ్చిందా?
అదే
ఏది ఇదండి? మీరు కట్టుకోలేకపోయారా?
చూడక్కడ
ఖాళీ స్థలం మాత్రం ఇచ్చిందా గవర్నమెంట్?
అంతే.
ఇల్లు కట్టుకోమని చెప్పారు మీకు.
ఆ ఇల్లు చూడక్కడ కట్టించేవాళ్ళు ఎవరు.
పాములు బుడత వచ్చేస్తున్నాయి.
మళ్ళా నీళ్ళు చూస్తే ఎగుతలు ఇండల్లో నీళ్ళంతా మా ఇంటి మీద పడుతుంది పడుతున్నాయి కళ్ళు నీళ్ళు.
మీ ఇంటి మీదకే వస్తాయి. ఆహా. ఈ బండి ఏందమ్మా మీ జీవనాధారమా? ఈ బండిలో బండి తోలుకొని మీరు డబ్బాలు అవన్నీ
మాది ఇదే పోతున్నామా డబ్బాలు ఏరుకున్నా ఇంటి కొళ్ళల్లో పూతలు పడిపోయే కాడికా.
కళ్ళుంటేనే కదా ఏదైనా కానీ.
అవును, చూడు ఎట పట్టుకుని వస్తున్నాను.
కాబట్టి మీరు మీరుండే ఇల్లు ఇదమ్మా?
ఇదే మాది. చూడు ఎట్ట చెమ్మ.
లోపలికి రండి ఒకసారి, ఇంకా కిందకు ఒకసారి అట్లా వెళ్ళండి, ఆ ఇల్లు చూడండి ఎలా ఉందో.
చెమ్మ చూడు,
అయ్యో,
చూసావా ఎట్లా ఇల్లు? బద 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 బదాన్ని పోసేస్తుంది, బద బదాన్ని పోస్తుంది.
మీరు కిందే పడుకుంటారమ్మా? వస్తుందమ్మా మీకు?
ఇంత వస్తుంది
వస్తుందా బాబాయ్?
వస్తుంది మేడం.
ఎంత వచ్చింది బాబాయ్?
నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది. మరి అదే నాలుగు వేలు కోడలకో కూతురుకో ఇచ్చి అక్కడ ఉండకపోతురా?
ఆ ఆఫీస్లో చేపించండి అంటే రెండు వేలు, లేకపోతే రావు చేసింది చూడు.
ఒక కోడలేనా?
ఆ కోటలు ఆ పని చేస్తుంది.
ఇప్పుడు ఆయనకి తీసుకెళ్ళి కంటి ఆపరేషన్ చేపించడానికి వెళ్దామంటే రెండు వేలు అడిగిందా?
రెండు వేలు అడిగినా లేకపోతే నాలుగు వేలు ఇస్తున్నాను అంటున్నారు.
నాలుగు వేలు వాళ్ళకి ఇచ్చేస్తే మీరేం వస్తా ఉంటారా మీరు?
సాయంకాలం మా మూడు రోజుల నుంచి చేరినట్టు ఇయ్యే
మూడు రోజుల నుంచి చేరితే ఇవి వచ్చినాయి.
అయితే ఇయ్యే అట్లా ఇయ్యే ఇంక కళ్ళు పడవా, నేను ఒక్కదాన్ని వేస్తానా? మూడు రోజులకి వారానికి వేస్తే, వారానికని వేస్తే ఐదు వందలు వస్తుంది. రేపు అమ్మాలంటే మూడు వందలు అట్ట
అట్లా కాదమ్మా, ఇవన్నీ ఏరితే మీకు రెండు వందలు, వంద రూపాయలు, మూడు వందలు వస్తున్నాయి అంటున్నారు కదా. ఆ డబ్బులు తెచ్చుకొని మీరు
వండుకోవాలి. బియ్యం తెచ్చి
బియ్యం తెచ్చుకోవాలి.
నలభై రూపాయలు తమిళనాడు బియ్యం, యాభై రూపాయలు అయితే బుడ్డోడ్ల బియ్యం అమ్మాద అమ్ముతున్నారు ఇక్కడ.
అవి ఇవి అమ్ముకొని మీరు తెచ్చుకొని తినాలి.
బియ్యం బియ్యం తెచ్చుకొని తినాల.
రేషన్ కార్డు ఉందమ్మా?
ఉండదు.
రేషన్ షాప్లో బియ్యం ఇస్తారు కదా, పది కేజీలు.
పది పది కేజీలు ఇస్తారు మాకు ఇద్దరికి.
పది కేజీలు సరి. కోడల కోడల దగ్గరికి వెళ్ళారా?
పోవు కాబట్టి లేదు, ఊళ్ళో పోయాడు.
చూసుకొని అన్నం పెట్టి హాస్టళ్ళు ఉండయి కదా, శుభ్రంగా అట్ట ఎందుకు ఉండకూడదు?
మేము ఆడుంటాం, పిల్లకాయలు చూడడం లేకపోతే మనవరాళ్ళు మనవరాళ్ళు వాళ్ళ మీద దిగి కదా, వాళ్ళు పెట్టానో పెట్టకపోయాను.
వాళ్ళు చూడకపోయినా వాళ్ళు వాళ్ళని చూసుకోవాలని మీకు భ్రమ కదా, మిమ్మల్ని చూసుకోవాలని ఉండాలి కదా.
ఉండవు కదా, ఉంటే కదా ఉండదా, ఉండే పరిస్థితులే.
పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండారు, ఇక్కడే ఉండారు.
ఇక్కడనే ఉన్నాం మేము.
ఇదే ఇట్లాగే ఉండే, ఇట్ట వానకు ఎండుతా ఎండకు ఎండుతా ఇట్లాగే ఉండారు.
ఇట్నే ఉండదు.
ఇవి ఏరుకొని మీరు ఇంకొక పని చేసుకోలేరు కాబట్టి ఇవి ఏరుకొచ్చుకొని ఏరుకొచ్చుకొని మీరు బతుకుతున్నారు, జీవనాధారం.
ఏరుకుంటాం, వారం దాకా ఏరుకుంటాం. అన్నేసి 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 బియ్యం తెచ్చుకునేది ఒక కేజీ బియ్యం, అర కేజీ వండుకునేది, అర కేజీ పెట్టి పెట్టుకొని మొదలు వండుకుంటున్నాం.
అవన్నీ తడిసిపోతాయి కదా, ఎట్లా పెట్టుకుంటున్నారు?
తడిసిపోతే ఏడ వేసుకునేది, ఎండ పెట్టుకుంటుంది మళ్ళీ గుడ్లు గిడ్లు మరి చేసుకుంటాం మేడం. మేము మా పరిస్థితి బాగలే. ఇంకని కళ్ళు ఉంటే అటు బండి ఎత్తుకొని పోయి ఏరుకుంటున్నాం.
చూపించుకోండి, ఫ్రీగా చూపించుకురావడానికి కూడా మీ చేత డబ్బులు అడుగుతుంది కోడాలు.
మరి చేసుకున్నారు.
మీకు ఎవరు తీసుకెళ్లే వాళ్ళు లేరు, తీసుకొచ్చే వాళ్ళు లేరు, మిమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు.
నువ్వు మాట్లాడలే వస్తే అడికే ఏమన్నా కొడుకు మదం బట్టి అంటాడా, ఇయ్య ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పింఛన్ డబ్బు వచ్చినప్పుడు కుడిపోతాం కానీ అనమాట.
మీకెందుకు, మీకు కూడా ఏజ్ ఉంది కమ్మా, మీకెందుకు పింఛన్ రాపించుకోలేదు మీరు?
మా ఇంట్లో అయినా రాపించుకోవాలి, కళ్ళు పోయినాయి అనేసి
ఈ ఒక ఇంట్లో ఒక పింఛనే వచ్చింది, మనిషికి ఒక పింఛనే కాబట్టి మీకు లే మీకు లేదు, ఆయనకు వస్తుంది కాబట్టి మీకు లేదు.
మనిషికి వస్తున్నారు. అందరు రాసుకోండా, మొగులు మొగులు తెచ్చిన గిగులు తెచ్చి రాపించుకుంటాం. జనం ఉండేవాళ్ళు మనకి ఎందుక మొగుడు పెట్టి మొగుడు తెచ్చినాడు అని చెప్ప తప్పు కదా.
తప్పు కదా.
అటనేసా ఆ పింఛన్ వచ్చిందే చాలులే బతుకుతాము, బతికిన రోజుల్లో మన కోడళ్ళు మన కొడుకులు ఎవరు చూడరు, వాళ్ళ బిడ్డలు చూసుకునే కష్టం ఉండదు అనుకో.
ఒకళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళకి మీరు భారం కాకుండా ఉండడానికి కోసం మీరిద్దరూ.
అదని అన్నం గిన్నె పట్టించుకుని డబ్బాలు గిబ్బాలు చేర్పించుకుంటున్నాము. వీళ్ళు నాటు కట్టించిండ్రంటే బా మేము ఆడకట్టేది మాకు ఉండదు మాట్లాడు. అది దొరుగుడిలో ఉండేది.
మీరు అంత వానకి అట్ట కిందే అట్లే పడుకుంటున్నారమ్మా?
వానకి ఇంకేం చేయమంటావు మేడం మమ్మల్ని చెప్పు.
అయ్యో.
చెమ్మ చూడు, కారు చూసినాడు, చెమ్మ అంటే చెమ్మ కాదు, ఏడ్పించుకుంటాను. వారానికి ఎత్తిపోయేదానికి అయ్యి
ఇప్పుడు మీరు అట్ట ఇల్లు అట్లా పెట్టారు కదా, ఇంట్లో లోపలికి ఎవరైనా వచ్చి ఏమైనా ఉప్పు పప్పులు అలాంటివి తీసుకెళ్తే ఎట్ట చేస్తారు?
మాకే ఉండదు, బియ్యం ఏడ్పించుకుపోతాం ఆ డబ్బా దానికి రేటుకి.
తాళం చేసి తాళం తాళం ఏమన్నా? హాయ్ అండి, నమస్తే. చూడండి, వీళ్ళకి నిత్యావసర సరుకులు ఇస్తా ఉన్నాను. వాళ్ళ ఇల్లు చూస్తున్నారు కదండి, నిన్న పండగ జరిగింది కదా, పండగ సందర్భంగా నిత్యావసర సరుకులు ఈ ఇద్దరికి దంపతులకి మనకు చేతనైనంతలో, మనకున్నంతలో, మనకు కలిగినంతలో మనకి యువతలకి చిన్న సహాయమైనా వాళ్ళకి కొంచెమైనా సహాయం అందుతుంది అని నా ఉద్దేశం అన్నమాట. ఇట్లా పట్టుకోండి.
మనం ఈరోజు వీళ్ళకి ఇది అందజేస్తున్నాం అన్నమాట. సరుకుల్ని తీసుకొచ్చి ఇచ్చినాను నేను. మనము ఉండి చేయటం కాదండి, మనకు లేకపోయినా ఉన్నంతలో ఒక చిన్న సహాయం చేసినా ఆ సంతృప్తి వేరుగా ఉంటుంది కదండి. అట్లాగే ఎవరైనా కానీ మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇలాగ సహాయం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి సందర్భంగా మనము వీళ్ళకి నిత్యావసర సరుకులు తెచ్చిచ్చినామన్నమాట.